నమస్కారం మిత్రులారా. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ జరుగుతూ ఉంది. ఆ కుంభమేళాలో కొన్ని కోట్ల మంది ప్రజలు ప్రతిరోజు పుణ్యస్నానాలు చేస్తూ ఉన్నారు. మొన్న మౌని అమావాస్య రోజు 28వ తారీఖు, ఆ మౌని అమావాస్య రోజున పుణ్య స్నానాలు ఆచరిస్తే చాలా పుణ్యం అని చెప్పి ఎక్కువ మంది స్నానాలకు వస్తే అక్కడ తొక్కిసలాట జరిగి అధికారికంగా 40 మంది చనిపోయారని చెప్తున్నారు. అనధికారికంగా ఇంకా ఎక్కువ మంది ఉంటారని అనుకుంటున్నారు. అయితే అలా తొక్కిసలాట జరిగి ఎటు వాళ్ళు అటు దాదాపు 10 కిలోమీటర్ల మేర ప్రజలు విపరీతంగా ఉండి ఎవరి ప్రాణాలు కాపాడుకోవటం వాళ్ళు పరిగెత్తే క్రమంలో చాలామంది ఎటు వాళ్ళు అటు పరిగెత్తేసరికి చాలామంది ఎటు అర్థం కాక, కొంతమంది తినడానికి తిండి లేక, ఉండటానికి అవకాశం లేక ఇబ్బందులు పడతా ఉంటే అక్కడ ప్రయాగ్రాజ్లోని ముస్లింలు, మన ముస్లిం మిత్రులు ఏం చేశారంటే మసీదుల్లో, దర్గాల్లో, మన ముస్లిం ప్రార్థనా స్థలాల్లో, ఇంకా కొన్ని చోట్ల ఇళ్లలో, ముస్లిమ్స్ ఇళ్లలో కూడా వాళ్ళకి ఆశ్రయం కల్పించి వాళ్ళకి భోజన ఏర్పాట్లు, వసతి ఏర్పాట్లు చేసి, కొంతమంది జబ్బులు పాలైన వాళ్ళకి మందుల ఏర్పాట్లు చేసి దాదాపు 25,000 మంది, 26,000 మందిని ఆదుకున్నారు ముస్లింలు. ఏ ముస్లింలు? ఏదైతే ప్రయాగ్రాజ్లో ఇప్పుడు జరుగుతున్న మహాకుంభమేళాలో ఇక్కడ ముస్లింలు దుకాణాలు పెట్టడానికి వీల్లేదు అని హుకుం జారీ చేశారు ఉత్తరప్రదేశ్ వాళ్ళు. ఆ ప్రయాగ్రాజ్లో ఆ ఏరియాలో ముస్లింలు వ్యాపారం చేయడానికి వీల్లేదు అని పెడితే, అలాంటి ముస్లింలు ఈరోజు అటువంటివి మనసులో పెట్టుకోకుండా ఎవరైతే హిందూ సోదరులు మహాకుంభమేళాలో పాల్గొనడానికి వచ్చిన హిందూ సోదరులు ఇబ్బందులు పడుతున్నారని పెద్ద మనసు చేసుకొని మసీదుల్లో, దర్గాల్లో, ముస్లిం ప్రార్థనా స్థలాల్లో, వాళ్ళ ముస్లిం వాళ్ళ ఇళ్లల్లో ఆశ్రయం కల్పించి ఆహారం ఏర్పాటు చేసి, మందులు ఏర్పాటు చేసి, టీ టిఫిన్ ఏర్పాటు చేసి అంతా ప్రతి వాళ్ళు అలా హెల్ప్ చేశారు. కొంతమంది రిపోర్టర్ పోయి అడిగారు, ఇక్కడ చాలామంది హిందూ ముస్లింలని గొడవ పెట్టుకుంటున్నారు కదా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని, మీరు ఎందుకు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు అని అడిగితే కొంతమంది అక్కడ ఉన్న ముస్లింలు చెప్పిన మాట ఏంటంటే, ప్రయాగ్రాజ్ అన్న తర్వాత అది మాది, మేము ఇక్కడ నివసించే వాళ్ళం, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ప్రయాగరాజ్ వచ్చారు, వాళ్ళు హిందువులు కానివ్వండి ఎవరైనా కానివ్వండి, వాళ్ళు మా అతిథులు కాబట్టి వాళ్ళకి మర్యాద చేయాల్సిన, మంచిగా చూడాల్సిన బాధ్యత ఇక్కడ మా మీద ఉంది అని చెప్పి వాళ్ళు అంటే కొంతమంది రిపోర్టర్లు కళ్ళ నీళ్ళు వచ్చి వాళ్ళు అన్న మాటకి ఈ హిందూ ముస్లిం పంచాయతీ పెట్టే వెధవలు ఇలాంటప్పుడు ఏం చెప్తారు? ఇంత జరుగుతున్నా కూడా అక్కడ వ్యాపారం చేయొద్దు ముస్లింలు అన్నా కూడా ఎంతసేపు హిందూ ముస్లిం పంచాయతీలు పెట్టి గొడవ చేసే వెధవలు ఇలాంటప్పుడు ఏం చేస్తారో మరి వాళ్ళ కళ్ళకి ఇలాంటి కనపడవా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. కొంతమంది లేచిన దగ్గర నుంచి ముస్లింల మీద పడి ఏడ్చే వాళ్ళు, మొన్న మీరు చూశారు నేను గతంలో చేసిన వీడియో, కాశ్మీర్లో ముస్లింలు ఎలా రక్షించారో వాళ్ళని, ఇప్పుడు ప్రయాగరాజ్లో ఎలా వాళ్ళందరూ సహాయపడ్డారు చూడండి. అది ఇండియన్ ముస్లిం అంటే, మన భారతదేశ ముస్లిం అంటే ఇలా ఆపదలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఆదుకోవటమే మన ముస్లిమ్స్ బాధ్యత. మన ప్రవక్త గారు కానివ్వండి, మన ఇస్లాం కానివ్వండి, మన నేర్పిన మంచి పనుల్లో ఇది ముఖ్యం. ఎదుటి వాళ్ళని, వాళ్ళతో మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, మానవత్వంతో ఎదుటి వాళ్ళని చూడటం, మానవత్వంతో ఎదుటి వాళ్ళని కాపాడటం అనేది మన ముస్లిం బ్లడ్లోనే ఉంది. కాబట్టి మనం ఇండియన్ ముస్లింగా పుట్టినందుకు మనం ఎంతో గర్వపడుతున్నాం. జై హింద్.